అమెరికా గోల్డెన్ డోమ్ ప్రాజెక్టులో చేరికపై చర్చిస్తున్నామని కెనా కెనడా ప్రధాని కార్ని వెల్లడి. భవిష్యత్తులో తమ గగనతలంలోకి ఏ క్షిపణి ప్రవేశించకుండా, ఏ అణ్వాయుధము సమీపించకు సమీపించకుండా గోల్డెన్ డోమ్ అనే అత్యంత ఆధునిక రక్షణ వ్యవస్థ నిర్మాణానికి అమెరికా శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే. దీని నిర్మాణంలో భాగం కావడానికి కెనడా కెనడా ఆసక్తి చూపుతుందని డో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే పేర్కొన్నారు. దీనిపై తాజాగా కెనడా ప్రధాని మార్క్ కార్న్ స్పందించారు. గోల్డెన్ డోమ్లో చేరేందుకు చర్చలు జరుపుతున్నామని తెలిపారు. అమెరికా రూపొందిస్తున్న గోల్డెన్ డోమ్లో భాగం అయ్యేందుకు చర్చలు జరుపుతున్నామని చర్చలు జరుపుతున్నాం. ఇది కెనడా పౌరుల ఇది కెనడా పౌరుల రక్షణకు మంచి ఆలోచన. భవిష్యత్తులో కెనడా లక్ష్యంగా అంతరిక్షం నుంచే వచ్చే క్షిపణులు ముప్పు క్షిపణుల ముప్పును ఇది సమర్థంగా ఎదుర్కొంటుంది. దీనిపై ట్రంప్తో ఉన్నత స్థాయి చర్చలు జరిపేందుకు చూస్తున్నాం. మేము స్వయంగా ఈ డోమ్ను నిర్మించుకోవాలా లేక అమెరికాతో భాగస్వామ్యం కావాలా అనేది దానిపైన మా అంతర్గత అంతర్గతంగా చర్చిస్తున్నామని కెనడా ప్రధాని వెల్లడించారు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలో అమెరికా ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలో అమెరికా గోల్డెన్ డోమ్ క్షిపణి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. దీంతో ఇక అమెరికా అంతరిక్షంలో అమెరికా అంతరిక్షంలోనూ ఆయుధాలను మోహరించనుంది. U S space U S space force general Michael Guetlein దీని నిర్మాణాన్ని పర్యవేక్షిస్తారని ట్రంప్ వెల్లడించారు. తన పదవీ కాలం ముగిసేలోపు ఈ ప్రాజెక్టు పూర్తవుతుందని, దేశ ఈ దేశ ప్రజలకు దేశ ప్రజలకు ఈ ప్రాగ దేశ ప్రజలకు మనుగడకు ఇది ఎంతో ముఖ్యమైన ముందడుగన్నారు. అయితే దీని నిర్మాణానికి నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అంటే దాదాపు పదిహేను లక్షల కోట్లు ఖర్చు అవుతుందని ట్రంప్ పేర్కొన్నారు పేర్కొన్నారు. అయితే యాభై ఐదు వందల నలభై రెండు బిలియన్ డాలర్లు డాలర్ల వ్యయమవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. గోల్డెన్ డోమ్ నిర్మాణాన్ని చైనా, రష్యాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ వ్యవస్థ తీవ్ర స్థాయిలో అస్థిరత సృష్టిస్తుందని, అంతరిక్షాన్ని యుద్ధక్షేత్రంగా మారుస్తుందనేసి రష్యా అండ్ చైనా అమెరికా చేపట్టబోయే గోల్డెన్ డోమ్ ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.